Hi, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను పొంగల్ చేస్తున్నాను చూడండి. అంటే ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ఈ ప్రొసీజర్ అంతా ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టాను కదా, ఆ కుక్కర్లో చూడండి ఈ మాత్రం ఒక గరిటె ఫుల్గా నెయ్యి వేసాను. వేసి ఫస్ట్ రైస్ వేద్దాం. రైస్ వేసిన తర్వాత దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు పప్పు కూడా వేసుకుందాం. పెసరపప్పు ఒక గ్లాసు రైస్కి ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. తీసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి.
ఇవి నేతిలో కొంచెం దోరగా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీనిలో కళ్ళుప్పు ఎంత చిటికెడంత వెయ్యాలి. వేసిన తర్వాత మనం ఒక గ్లాసు రైసు ఒక గ్లాసు పెసరపప్పు వేసాం కాబట్టి ఇప్పుడు 4 గ్లాసులు అంటే 1కి 2 చొప్పున 4 గ్లాసులు వాటర్ పోద్దాం. 1, 2, 3, 4 గ్లాసులు వాటర్ వేసాను. వేసి దీన్ని బాగా కలిపి కుక్కర్ మూత పెడదాం. ఈ ఫస్ట్ ఈ స్పూన్ పెట్టాను కానీ ఇది కొంచెం తిప్పడానికి వీలుగా లేక వేరే స్పూన్ పెట్టాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాం. దీనిలో ఒక 3 యాలకులు, తర్వాత ఇది ఫ్లవర్ ఒకటి చిన్న ముక్క వేసుకోవాలన్నమాట. వేసేసి అప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని విజిల్ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మూడో విజిల్ కాబట్టి ఇది మనం ఇప్పుడు మనం స్టవ్ మీద ఉన్న కుక్కర్ చూడండి చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలా తీసి పెట్టుకున్న గ్లాస్ బెల్లం వేసేద్దాం. ఎందుకంటే వేసేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఎందుకు అంటే బెల్లం దానిలో కరగాలి. ఇప్పుడు వరకు కుక్కర్ చల్లారటానికి మనం స్టవ్ ఆపేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని, అంటే దీనికి ఒక గ్లాసు బెల్లం అయితే సరిపోద్ది. మరీ ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు అయితే ఇంకా ఎక్కువ వేసుకోవాలి. కానీ ఒక గ్లాస్ అంటే మనం రైస్ ఎంత తీసుకున్నామో అంతే బెల్లం వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోద్ది. అంటే స్వీట్ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు అనమాట. తర్వాత దీనిలో కంపల్సరీ ఒక స్పూన్ షుగర్ వేసుకుందాం. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్క స్పూను షుగర్ వేసుకుని బాగా ఇది బెల్లం కొంచెం కరిగేలాగా మనం ఉడికించుకుందాం. ఎంతో టేస్ట్గా ఉంటుంది, మర్చిపోకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు పక్కన చిన్న తాల్సీ పెట్టుకుని దానిలో మనం జీడిపప్పు వేయించుకుందాం. కొంచెం జీడిపప్పు వేయించుకుని స్టవ్ ఆన్ చేసి జీడిపప్పు వేయించుకుందాం. కొంచెం నెయ్యి వేద్దాం. జీడిపప్పు వేయించుకుందాం. వేయించుకుని చక్కగా దానిలో కలిపేసుకుందాం. ఇది ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు చూడండి, ఇది పాకంగా తయారవుతుంది అన్నమాట. మనం వేసిన బెల్లం అంతా కరిగి, బెల్లం షుగరు కరిగి చాలా టేస్టీగా తయారవుతుంది. జీడిపప్పు వేయించుకుని కలుపుదాం. ఈలోపు ఇది బెల్లం బాగా కరిగింది కదా, దీనిలో చూడండి పచ్చకర్పూరం ఇంత ముక్క వేసుకోవాలన్నమాట. మా ఇంట్లో అయితే నేను ఎక్కువ బూందీ లడ్డు చేయడానికి తప్పనిసరిగా పచ్చకర్పూరం ఉంచుకుంటాను కాబట్టి ఈ పచ్చకర్పూరం ఎంత అయితే సరిపోతుంది. దీనిలో వేసేసి ఇలా చిదిపేసి వేసేసి తిప్పేసుకుంటే సరిపోతుంది.
ఎందుకంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది పచ్చకర్పూరం. అందుకని స్వీట్ ఏదైనా తయారు చేసినప్పుడు కొంచెం ఇలా వేసుకోవడం మంచిది అన్నమాట. ఇంకా కొంచెం కరగాల్సి ఉంది బెల్లం, అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు కరగాల్సి ఉంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇక్కడ జీడిపప్పు వేయించుకుంటున్నాం కదా, నెయ్యిలో వేయించుకుంటున్నాం అన్నమాట. ఈ జీడిపప్పుని బాగా వేగిన తర్వాత మనం ఈ పొంగల్లో వేసేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉండడమే కాకుండా హెల్దీ కూడా. అందుకని ఒకవేళ ఇంకొక విషయం ఏంటంటే, పిల్లలకి ఆకలి తగ్గింది అన్న ప్రతిసారి ఇలా పొంగల్ చేసి పెడితే పిల్లల్లో ఆకలి పెరుగుతుంది అన్నమాట. అందుకని తప్పనిసరిగా తల్లులు ఎవరైనా సరే ఏం చేయాలంటే, ఇలాగా పిల్లలకి ఆకలి మందగించింది అన్నప్పుడు ఇలాగా పొంగల్ చేసి పెడితే పిల్లలు చాలా చక్కగా మళ్ళీ ఫుడ్ తీసుకోవడం మొదలు పెడతారు. ఓకేనా? ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి, నెయ్యితో సహా వేసేసి జీడిపప్పుని. చెయ్యి జారింది, చుట్టాలు వస్తున్నారు. ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసి కొంతసేపు దీన్ని ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ పొంగల్ తయారవుతుంది. ఓకేనా? మీరు కూడా చేసుకొని తిని హ్యాపీగా ఉండండి. Okay, bye.